అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు
నా యందు విశ్వాసముంచువాడు
చనిపోయినను బ్రతుకును,
చనిపోయినను బ్రతుకును,
బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు.
ఇక ఎన్నటికీ నీ చనిపోడు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా సంతోషంగా? ఆమేన్. లోకంలో గనులు చనిపోయినప్పుడు అమర్ హై అమర్ హై అని కేకలు వేస్తుంటారు. మా నాయకుడు చావలే అంటుంటారు. వారందరూ చనిపోయారు. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే ఆయనను అనుసరించగలిగిన వారు, ఆ నిత్య జీవం యొక్క వారసత్వాన్ని అనుభవించిన వారు మరణించిన వారు బ్రతుకుతారు. ఎలా బ్రతుకుతారు? ఎలా బ్రతుకుతారంటే సాక్ష్యం ద్వారా. మనము ప్రపంచానికి విడిచి వెళ్ళిన అద్భుతమైన సాక్ష్యం ద్వారా. మనం ఈ లోకంలో ఏమీ తెలియదు, ఈ లోకంలో నుండి ఏది తీసుకొని పోలేము కూడా. వట్టి చేతులతోనే వచ్చాము, వట్టి చేతులతోనే వెళ్ళిపోవాలి. కానీ నా మాట జాగ్రత్తగా వినండి, వట్టి చేతులతోనే వచ్చావు, వట్టి చేతులతోనే పోవాలి. కానీ నువ్వు ప్రపంచానికి విడిచి వెళ్ళవలసినవి చాలా ఉన్నవి. అందరూ ఆమేనండి. ఒక మంచి మాట, మన చరిత్ర సమాధితో సమాధి కాకూడదు. సమాధి తర్వాత కూడా మనం మాట్లాడుతూనే ఉండాలి. చపలు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. పీడ విరుగుడైందిరా, పోతే పోయాడు అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి మరణం బ్రతుకో, అదో బ్రతుకేనా అసలు? కర్మ, పెద్ద కర్మ. స్తోత్రం. పీడ పోయిందిలే అనుకుంటారు. కొంతమంది మరణిస్తే మహానుభావుడండి, సౌమ్యుడండి, దీర్ఘశాంతుడండి, దేవుని ప్రతినిధి అండి, చాలా నష్టం అండి మనకి అని చెప్పే సాక్ష్యాలు కూడా ఉన్నాయి. నేను అంటాను, మన బ్రతుకు కాలంలో మన బ్రతికిన బ్రతుకు ఎలా ఉండాలంటే, మనం చనిపోయిన తర్వాత కూడా వాటిని మాదిరిగా ప్రజలు మాట్లాడుకోగలగాలి. అందరూ యేసయ్యకి మంచి స్తోత్రం చెప్తారా? చెప్పండి హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభు కూడా తాను మూడున్నర సంవత్సరాలే సేవ చేశాడు. Just three and half years. ఆ మూడున్నర సంవత్సర సేవని రెండు వేల పదిహేడు సంవత్సరాల నుంచి మనం మాట్లాడుతూ ఉన్న తరగనంత ఐశ్వర్యాన్ని ఆ మూడున్నర సంవత్సర కాలంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచాడు. Praise the lord. హల్లెలూయా. ఎంత కాలం బ్రతికామో అని కాదు, బ్రతికిన ఆ కాలంలో ఎంత మాదిరిగా ఉండగలిగా. బైబిల్లో మెతూసలా తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. అందరికంటే దీర్ఘాయుష్మంతుడు. Nine hundred and sixty nine years బ్రతికాడండి. కానీ అతని గూర్చి ఒకటే వచనంలో సరిపోయింది. అతని గురించి మాట్లాడటానికి టాపిక్ లేదు, సబ్జెక్ట్ లేదు, ఒక్క పాయింట్ లేదు, హైలైట్ లేదు. Nine hundred and sixty nine years బ్రతికాడు, కానీ ఒక్క సాక్ష్యం లేదు, ఒక్క సాక్ష్యం లేదు.